Welcome to double five T V news. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో అంగన్వాడీల దీక్ష పదహారవ రోజుకు చేరింది. ఈ రోజు మంత్రి ఆదిమూలపు సురేష్ కార్యాలయం వద్ద అంగన్వాడీలో పెద్ద ఎత్తున మంత్రి కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నమ్మి ఓట్లు వేసిన మాకు వాటిని అమలు చేయకుండా శిక్ష విధిస్తున్నారు అంటూ అంగన్వాడీల ఆవేదన వ్యక్తం చేశారు. బగబగ మండే సూర్యుని చూడు, అంగన్వాడీ సత్తా చూడు అని నినాదాలు చేశారు.
హామీలను నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారి ఇచ్చిన హామీలను. We want, we want, we want. అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీల ఐక్యత. We want, we want, we want. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు.
బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఎమ్మెల్యే, ఎమ్మెల్యే.
ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు. We want, we want, we want. నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారి ఇచ్చిన హామీలను. నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారి ఇచ్చిన హామీలను. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు. We want, we want, we want. నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారి ఇచ్చిన హామీలను. నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారి ఇచ్చిన హామీలను.